విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదివి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చి చదువుకున్న బడికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలన్నారు వాసవి క్లబ్ ప్రతినిధులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని బాలుర హై స్కూల్లో వాసవి క్లబ్ సుల్తానాబాద్ వారి ఆధ్వర్యంలో 120 మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ వాసవి క్లబ్ ముఖ్య ఉద్దేశం పేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందించడం, విద్యార్థులు బాగా చదువుకొని అభివృద్ధిలోకి వచ్చి తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని, విద్యార్థులు ఎనలేని కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా మరికొంతమంది మాట్లాడుతూ విద్యార్థి దశ చాలా ముఖ్యమైందని, ఈ దశలోనే విద్యార్థులు కృషి చేస్తే ఏదైనా సాధించగలరని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శారద, వాసవి క్లబ్ అధ్యక్షుడు Akkinapalli Satyanarayana, international programme coordinator Ellanki Rajanna, ప్రధాన కార్యదర్శి Komaravalli Ramesh, zone chairperson Sampath, Vasavi club సభ్యులు కొమరవెల్లి భాస్కర్, పల్లా సురేష్, కాసం భూమన్న, చకిలం వెంకటేశం, చకిలం సురేష్, ప్రసాద్, వంశీ, శ్రీనివాస్, వినయ్ కుమార్, సందీప్ కుమార్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఉన్నారు.
అబ్బాయిలు ఏయ్ అక్కడ పోండి, లైన్ నిల్చోపో. మళ్ళీ అట్నే కూర్చోండి.
విడిదికో.
రండి బాబు రండి.
రండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి.
ఇటీవల ప్రమాదంలో ఈ పాఠశాలకు చెందిన విద్యార్థిని తండ్రి శ్రీనివాస్ కోమాలోకి వెళ్ళి హైదరాబాద్లో చికిత్స పొందుతున్నాడన్న విషయాన్ని తెలుసుకున్న వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సభ్యులు హెచ్ఎం శారదా మేడంకు 2,222 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ sultanabad శాఖ వారు ఇచ్చేసి మన పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్, పెన్స్ బహుకరించడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి మరి మీరందరూ కూడా వాటిని వినియోగించుకొని బాగా చదువుకొని మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని కోరుకుంటున్నాను. మా పాఠశాలలో 120 మంది విద్యార్థులు ఉన్నారు. ఇంకా మాకు 30-40 అడ్మిషన్స్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది. పోయినసారి మా పాఠశాలలో 150 స్ట్రెంత్. మా పాఠశాలలో 11 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. 10 సెక్షన్స్ ఉన్నవి. తెలుగు మీడియంలో 5, ఇంగ్లీష్ మీడియంలో 5, మొత్తం 10 సెక్షన్స్ పాఠశాలలో నడుస్తూ ఉన్నవి. మా పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులు సగం మంది హాస్టలర్స్ మరియు పేద విద్యార్థులు, మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి విద్యార్థులు. కాబట్టి మరి వీరికి ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ sultanabad శాఖ వారు ఈ పెన్స్, నోట్బుక్స్ అందించడం అనేటువంటిది చాలా సంతోషకరము. వారికి నా పక్షాన, పాఠశాల పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ శాఖ వారు మరి సమాజ సేవ కోసం ఎంతో కృషి చేయడం జరుగుతుంది. వారి కృషిలో భాగంగా మన పాఠశాలకు ఇంకా ఇంకా వారి సేవలు అందించాలని వారిని కోరుకుంటున్నాను.
లెవెల్లో 5-6 రాష్ట్రాలలో ఇది ఉధృతంగా సేవా కార్యక్రమాలు చేస్తుండ్రు. అందులో భాగంగానే మన సుల్తానాబాద్లో కూడా వాసవి క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. వాసవి క్లబ్ తరఫున విద్యార్థులను ఎంచుకొని విద్యార్థులకు బుక్స్, నోట్ బుక్స్ కానీ, పెన్ను కానీ, షూస్ కానీ పేద విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. కార్పొరేట్ స్కూల్లో కాకుండా ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో ఎంచుకొని సేవా కార్యక్రమాలు ముందుండి వాసవి క్లబ్ చేస్తుంది. బస్ స్టాండ్లో మదర్ ఫీడింగ్ సెంటర్ కానీ, స్కూల్లో వాటర్ ట్యాంకులు కానీ, ఏది అవసరం ఉన్నా వాసవి క్లబ్బే సమకూరుస్తుంది. భవిష్యత్తులో కూడా స్కూల్కి ఏదైనా అవసరం ఉన్నా కానీ వాసవి క్లబ్ అధ్యక్షుడిని సంప్రదిస్తే ఖచ్చితంగా నెరవేరుస్తారని కోరుతున్నాను. జై వాసవి.
సభాధ్యక్షులు మేడం గారు, వాసవి క్లబ్ తరఫున నోట్బుక్స్ అండ్ పెన్స్ పంపిణీ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. కార్యక్రమంలో పిల్లలకి పంపిణీ చేసి వాళ్ళకి తోడ్పాటు ఇవ్వాలని, పిల్లలు బాగా చదివి వృద్ధిలోకి వచ్చి మంచి పేరు స్కూల్కి కానీ తల్లిదండ్రులకు కానీ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. జై వాసవి.